హలో అండి, welcome to my channel. చాలా వీడియోస్, చాలా రివ్యూస్, కాల్స్, గూగుల్లో అన్నీ సెర్చ్ చేసి ఫైనలీ ఈ ప్లేస్కి వెళ్ళాలని చెప్పి మేము డిసైడ్ అయ్యామండి. అదే konaseema Kerala మాట. సో ఈ సమ్మర్లోని పిల్లలతో కానీ, మంచిగా పిల్లలకి హాలిడేస్ వచ్చింది, ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ కూడాని ఏదైనా వెకేషనల్ ట్రిప్ ప్లాన్ చేయాలి అనుకుంటే గనక ఎక్కడెక్కడికో వెళ్ళే బదులు ఆ ట్రిప్ ఏదో మన konaseema కేరళకే రావచ్చు కదా. konaseema అంటున్నారు, కేరళ అంటున్నారు, ఏంటని అనుకుంటున్నారా? అవునండి, మన ఈస్ట్ గోదావరిలో అమలాపురం దగ్గర Dindi resorts నిజంగా మినీ కేరళలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మేము ఆర్వీఆర్ సరోవర్ రిసార్ట్ అయితే బుక్ చేసుకున్నామండి. సో మేము ఎందుకు నేను చాలా వీడియోస్ రివ్యూస్ చెక్ చేశానంటే రిసార్ట్ ఫుల్ వీడియో మీకు ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను అనమాట. ఎలా ఉంటుంది, లోపల ఏంటి, ప్రైజెస్ ఏంటి, ఇక్కడ ఫోర్ టైప్స్ ఆఫ్ రూమ్స్ అయితే ఉంటుందండి. సో ఏ రూమ్కి ఎలా ప్రైజెస్ పడుతుంది, అసలు లోపల ఏముంటుంది, ఎప్పుడు చెక్ ఇన్, ఎప్పుడు చెక్అవుట్, అసలు ఏమేమి చూడొచ్చు, ఎలా వెళ్ళొచ్చు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో ఎండ్కి వచ్చేసరికి ఒక మంచి డెసిషన్కి అయితే మీరు వస్తారన్నమాట. ఇంక ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి, ఇప్పుడు మేము వచ్చిన రూటు. సో ఇది కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. సో కార్ పార్క్ చేస్తే మనం చూసుకోండి, పైన కొబ్బరి చెట్లు అవి ఉంటే బొండాలు అవి పడతాయి కాబట్టి చూసుకోండి. ఇది వచ్చేస్తే కనుక ఫ్రంట్ లేక్ ఉంటుంది కదా, లేక్ వ్యూ మాట ఇది. ఈ ప్లేట్స్ ఆర్టిఫిషియల్ లా కనిపిస్తుంది, బట్ ఇవంతా కూడా ఒరిజినల్ అండి, జాగ్రత్తగా పెంచుతున్నారు వాళ్ళైతే కనుక. సో ఈ పెంకుటిల్లుల్లా కనిపిస్తున్నాయి చూసారా, ఇవే విల్లా టైప్ మాట, అంటే కాటేజ్ లాగా ఒక సపరేట్ హౌసే మనకి ఇచ్చేస్తారు కావాలనుకుంటే. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ రిసెప్షన్ అండి ఇదైతే కనుక. సో రిసెప్షన్ నుంచి లోపలికి వెళ్ళాక మిగతా రూమ్స్ అన్నీ కూడా ఉంటుంది. సో నేను ఫోర్ టైప్స్ ఆఫ్ రూమ్స్ అన్నాను కదా, అవేంటంటే ప్రీమియం ఒకటి, డీలక్స్ ఒకటి, సూట్ రూమ్స్ ఒకటి, విల్లా కాటేజ్ అన్నాను కదా అదొకటి మాట. సో ఎంట్రన్స్ ఇలా లోపలికి రాగానే మనకి ఇలా లేక్ కనిపిస్తుంది అన్నమాట. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ చెప్పినా సరే మీరు అది స్కిప్ చేయడం వల్ల మీకు మిస్ అవుతారు, అందుకని. సో అది రెస్టారెంట్ అని ఉయ్యాల ఉంది, దాని పక్కన కనిపించింది రెస్టారెంట్. సో మేము మధ్యాహ్నం ట్వెల్వ్కి రీచ్ అయ్యామన్నమాట. మార్నింగ్ నైన్కి స్టార్ట్ అయ్యాం Kakinada నుంచి, నైంటీ త్రీ కిలోమీటర్స్. ఇక్కడ ట్వెల్వ్ కల్లా ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసాం. చెక్ ఇన్ అయితే టూ ఓ క్లాక్ అండి. మనం afternoon two o'clock check in చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ ట్వెల్వ్కి చెక్అవుట్ చేయాలన్నమాట. ఇది టైమింగ్స్ ఎలా ఉంటుంది. నెక్స్ట్ రిసార్ట్ ఫుల్ వ్యూ చూపిస్తున్నాను, మధ్యలో కోనేరు ఉంటుంది. సో ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఈ గ్లాసెస్ ఉయ్యాల ఉంది చూసారా, అది రెస్టారెంట్. ఇక్కడ ఇది అంతా కనిపిస్తుంది రిసార్ట్. ఇప్పుడు నేను చూపించేదంతా ఇవన్నీ కూడా డీలక్స్ రూమ్స్ అండి. ఓన్లీ ప్రీమియం రూమ్స్కి మాత్రమే బాల్కనీ లేక్ వ్యూ ఉంటుంది. ఈ బాల్కనీ కనిపిస్తుంది, ఆ పైన గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది కదా, దానికి లేక్ వ్యూ అయితే ఉంటుంది అన్నమాట. సో మిగతా అది ప్రీమియం రూమ్స్. మిగతా డీలక్స్ రూమ్స్ అన్నిటికీ కూడాని బ్యాక్ సైడ్ బాల్కనీ ఉంటుంది, వాటికి లేక్ వ్యూ ఉండదు. సో అది మీకు క్లియర్ కదా. మీకు ఇంకా తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ఇదైతే రెస్టారెంట్, ఇది కూడా ఒకసారి అయితే చూసేయండి. రెస్టారెంట్ ఎలా ఉంది, ఫుడ్ అయితే వన్కి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫుడ్ కాస్ట్ విషయానికి వచ్చేస్తే కొంచెం ప్రైజెస్ ఎక్కువగానే ఉన్నదండి. సో ఇదిగోండి, మేమైతే ప్రీమియం రూమ్సే బుక్ చేసుకున్నాం. ఇది చూసారు లేక్ దగ్గర బాల్కనీస్, చైర్స్ అవి ఉన్నది. ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఆ పైన బాల్కనీస్ ఉన్నది first floor. Only ground floor, first floor ఇదంతా ప్రీమియం రూమ్స్. ఈ డైరెక్ట్ చూపిస్తున్నది ఇదంతా డీలక్స్. ఇది లెఫ్ట్లో ఉంది చూసారు, ఇది ఇవన్నీ కూడా డీలక్స్ రూమ్స్ అన్నమాట.
సో డీలక్స్ రూమ్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్ థౌజండ్ రౌండ్ ఫిగర్ అవుతుంది. ప్రీమియం రూమ్ ప్రైస్ వచ్చి రౌండ్ ఫిగర్ సెవెన్ థౌజండ్ అవుతుంది, ట్యాక్సెస్ ఇంక్లూడింగ్ మాట. సో గ్రౌండ్ ఫ్లోర్ మీరు తీసుకున్నారనుకోండి, లే అంటే లేక్ దగ్గర ఉండడం వల్ల సో లోటస్ ఫ్లవర్స్ వేడి హీట్ ఎక్కువ వస్తుంది, దోమలు ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి మేము ఫస్ట్ ఫ్లోర్ అయితే తీసుకున్నామండి. నెక్స్ట్ ఇంకోటి, మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఇస్తారా గ్రౌండ్ ఫ్లోర్లో ఇస్తారా రూమ్స్ అని అనుకుంటే అది మనకి తెలియదు అన్నమాట. ఆన్లైన్లోనే రూమ్స్ అన్నీ కూడా మనం బుక్ చేసుకోవాలి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి పైన కింద ఏ రూమ్స్ అవైలబుల్ ఉంటే ఆ రూమ్స్ మనకి ఇస్తారన్నమాట. గ్రౌండ్ ఫ్లోరా ఫస్ట్ ఫ్లోరా, డీలక్స్ అయినా ప్రీమియం అయినా ఏది అవైలబుల్ ఉంటే వాళ్ళు ఇస్తారు. అది లేదు మనకి ఆ సీజన్ ఖాళీగా ఉందా, టైం ఖాళీగా ఉంది, మనం తొందరగా వెళ్ళి అంటే టూకి చెక్ ఇన్ అన్నారు కదా అని ట్వెల్వ్కే వెళ్ళిపోతే బెస్ట్. ముందే వెళ్ళిపోయామనుకోండి మాకు గ్రౌండ్ కావాలంటే గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ ఒకళ్ళు ఖాళీ ఉన్నట్టయితే మనం అడిగింది అయితే ఇస్తారన్నమాట. సో నేను ఇప్పుడు మీకు చూపించే రూమ్ అయితే కనుక ప్రీమియం రూమ్. రూమ్ చాలా పెద్దదండి. సో బాగుంటుంది కూడాని. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో అడిగాం కాబట్టి ఫస్ట్ ఫ్లోర్లో తీసుకున్నాం. ఎందుకు మేము తీసుకున్నామంటే పైనుంచి వ్యూ ఎప్పుడైనా బాగుంటుంది, బాల్కనీ అనేసరికి పైన వ్యూవే బాగుంటుంది కింద నుంచి వ్యూ కన్నా. సో ఆఫ్టర్నూన్ టైం కదా, మంచి ఎండ అయితే ఉందండి. సో మార్నింగ్ టైంలో ఈవినింగ్ సన్సెట్ సన్రైజ్ అయ్యే టైంలో అయితే లేక్ చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కనిపించేవన్నీ డీలక్స్ రూమ్స్, వాటికి బాల్కనీస్ ఉండవు, వాటికి బాల్కనీస్ బ్యాక్ సైడే ఉంటుంది. బ్యాక్ సైడ్ అంటే కొబ్బరి తోటలు అవన్నీ కనిపిస్తుంది మనకి. ఇలా ఫ్రంట్ లేక్ వ్యూ కావాలి, లోటస్ లేక్ వ్యూ కావాలి అనుకుంటేనే ప్రీమియం రూమ్స్ బుక్ చేసుకోవాలి. మరీ మరీ అంత పర్టికులర్గా స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే ముందు వీడియోస్ చాలా వరకు ఎవరు క్లియర్ చెప్పలేదు, అందుకే చెప్తున్నాను. మీకు ప్రైస్ కూడా చెప్పాను కదా, అదండి. డీలక్స్ అయితే సిక్స్ థౌజండ్ పడుతుంది రౌండ్ ఫిగర్, ప్రీమియం అయితే సెవెన్ థౌజండ్ అయితే పడుతుంది. ఇంకా నెక్స్ట్ ఈ టూ టైప్స్ విన్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇది సూట్ రూమ్ అండి. సూట్ రూమ్ అయితే ప్రైస్ ఎక్కువ, టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ కూడా ఉంటుంది. ఇదంతానే డీలక్స్ రూమ్స్ అన్నమాట. సూట్ రూమ్ అయితే అంతే కాస్ట్ పడుతుంది. బట్ సూట్ రూమ్స్ తీసుకున్న వేస్ట్. ఆ కర్టన్స్ ఉన్నాయి చూసారా, అవే పైన రెస్టారెంట్ పైన అవి సూట్ రూమ్స్, అవి తీసుకున్న వేస్టేనండి. ఎందుకు వ్యూ చూడడానికి వచ్చినప్పుడు ప్రీమియం తీసుకుంటేనే బెస్ట్ అన్నమాట. నెక్స్ట్ విల్లా చెప్పాను కదా, విల్లా కాటేజ్ అని చెప్పాను, అదైతే వన్ డేకి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఎంతో పడుతుంది మనకి, ప్యాకేజెస్ ట్యాక్సెస్ అవన్నీ కలిపి ట్వంటీ ఫోర్ అయితే పడుతుంది. ఆ విల్లా కూడా మీకు చూపిస్తాను, డీలక్స్ రూమ్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్రీమియం రూమ్లో ఏమేమి ఇచ్చారో చూసేయండి. ఇదైతే ఇక్కడ టీవీ ఉంటుంది, చిన్న డైనింగ్ ఏరియా లాగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే బెడ్, టీవీ ఇవన్నీ బాగున్నది. ఆ రెస్ట్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా బాగుందండి, నీట్గా కూడా ఉంది. కాకపోతే కొన్ని కొన్ని మైనస్లు ఉన్నది ఏంటనంటే పవర్. మీ సమ్మర్లో వెళ్ళడం వల్ల ఏంటో తెలీదు, పవర్ ఒక టెన్ టైమ్స్ కట్ అయిపోయింది అనమాట. రోజు కట్ అవ్వడం ఫైవ్ మినిట్స్కే వచ్చేస్తుంది, మళ్ళీ ప్రాబ్లం లేదు. కాకపోతే ఏమవుతుందంటే అన్నిసార్లు పోవడం నచ్చలేదు. అది ఆ ప్రీమియం రూమ్ చూశారు కదా, ఇప్పుడు మీకు డీలక్స్ రూమ్ ఇదండి. డీలక్స్ రూమ్ లైన్ అంతా ఇది మాట, ఇవన్నీ అవే మాట డీలక్స్లే. రూమ్ లోపలికి వెళ్ళాక బాల్కనీ బ్యాక్ సైడ్ ఉంటుంది వాటికి.
ఇదిగోండి, ఒకవేళ ఈటు లేక్ వ్యూ చూడాలనుకుంటే ఇక్కడ సోఫాస్ అవి ఉంటుంది, కూర్చొని లేక్ వ్యూ చూసుకోవచ్చు. కానీ మనకి సో రూమ్లో సపరేట్గా ఒక బాల్కనీ ఇచ్చి ఫ్రంట్ లేక్ చూడాలనుకుంటే ప్రీమియం తీసుకుంటే బెస్ట్ మాట అది. ఇప్పుడు డీలక్స్ రూమ్ అయితే చూపిస్తానమాట. ఆ ప్రీమియంకి డీలక్స్కి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, సైజ్ కూడా ఒకేలా ఉంటుంది రూము. నెక్స్ట్ ఏంటంటే రూమ్ చూడడానికి విశాలంగానే ఉంటుంది. బట్ ఎటు వచ్చి బాల్కనీ, ప్రీమియం రూమ్కి బాల్కనీ ఫ్రంట్ వ్యూ చెప్పాను కదా, దీనికి బ్యాక్ సైడ్ వ్యూ ఉంటుంది. దీన్ని కూడా చూపిస్తారండి బాల్కనీ డీలక్స్కి ఎలా ఇచ్చారైతే. ప్రైస్ కూడా థౌజండ్లోనే ఉంటుంది. నాకైతే మీకు జస్ట్ ఒక వ్యూ గురించి అయితేనే ప్రీమియం తీసుకోవాలి, లేదు కొంచెం కాస్ట్ తగ్గాలి అనుకుంటే కనుక మీరు డీలక్స్ బుక్ చేసుకున్న చాలానే బాగుంటుందండి. ఇంకా వీటన్నిటి రూమ్స్కి కూడా ఫ్రిడ్జ్ అయితే ఇచ్చారు, మీకు అక్కడ ప్రీమియం రూమ్లో చూపించడం అయితే మర్చిపోయాను. సో సెక్యూరిటీ ఇదంతా లాకర్ అవన్నీ కూడా ఉంటుందండి. మనకి అక్కడ ఎటువంటి ఏమంటారు ఇబ్బందులు గట్రా ఏముండదు. రిసార్ట్ లంచ్ ఫుడ్ అన్నీ అవైలబుల్గా దొరుకుతుంది. కాకపోతే ఫుడ్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఇంకా రెస్ట్ రూమ్లో బ్రషెస్ కానీ బాడీ వాష్లు ఇవంతా కామనే కదా, సోప్స్ అవన్నీ కూడా ఉన్నది. నెక్స్ట్ ఏంటంటే మనకి హెయిర్ డ్రైయర్ కూడా ఇచ్చారన్నమాట. సో ఎటు వచ్చేసి కొంచెం పవర్ కట్టే కొంచెం ఎక్కువ ఉంది, బట్ వెంటనే వచ్చేస్తుంది, అది కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. నెక్స్ట్ మీరందరూ వెళ్ళాలనుకుంటే డిసెంబర్ లేదంటే రైనీ సీజన్ ఆగస్ట్లోని, అప్పుడు ఏంటంటే మంచి చలికాలం వింటర్ సీజన్ కాబట్టి ఇంకా చల్లగా ఉంటుంది, ఇంకా వెదర్ క్లైమేట్ ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట చూడడానికి. ఇది బాల్కనీ బ్యాక్ సైడ్ వ్యూ అంటే కొబ్బరి తోటలు Godavari కనిపిస్తుంది డీలక్స్ రూమ్కి అయితే కనుక. సో ఇప్పుడు రూమ్స్ రెండు చూస్తారు కాబట్టి ఒకసారి రిసార్ట్ చుట్టూరు ఎలా ఉందో కూడా చూసేద్దరు కానండి. నెక్స్ట్ నేను మీకు విల్లా అన్నాను కదా, అది కూడా ఒక కాటేజ్లా ఉంటుంది, సపరేట్ హౌస్ ఇచ్చేస్తారని అది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే Godavari చూసేయండి. ఇలా అంతా మనం ఈవినింగ్ టైంలో అలా వాక్ చేసుకుంటూ వెళ్తే చాలా ప్రశాంతంగా మంచి న్యాచురల్ గాలి వస్తుందండి నిజంగా అయితే కనుక. ఎటు చూసినా కొబ్బరి తోటలు, చెట్లు, ఇటు Godavari, నిజంగా కేరళలోనే అనిపించింది నాకైతే కనుక. బట్ Godavari లో దిగడానికి అలౌ చేయట్లేదు, జస్ట్ మనం అలా కూర్చొని చల్లగాలికి ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను అనమాట. సో ఇక్కడ కూర్చుంటే Godavari అంతా కూడా కనిపిస్తుందండి. నెక్స్ట్ ఇంకోటి అంటే ఇక్కడ మనకి రిసార్ట్ లోపలంతా తిరగడానికి జట్కా బండి కూడా ఉంటుంది అనమాట. సో నడవలేం, వాక్ చేయలేం పెద్దవాళ్ళు ఉంటే, అంటే గుర్రం బండి గుర్రం బండి మీద అలా రౌండ్ కూడా వేస్తారు ఫ్రీగానే. నెక్స్ట్ ఇదిగోండి నైట్ వ్యూ మాట, రిసార్ట్ అంతా కూడా నైట్ వ్యూ చాలా బ్యూటిఫుల్ ఉందండి. మీరు చూసినట్టయితే కలువ పూలు చూసారా, అన్నీ కూడా క్లోజ్ అయిపోయింది, ముడుచుకుపోయింది. నెక్స్ట్ డే సన్ రైజ్ టైంకి అవన్నీ విచ్చుకుంటాయి అన్నమాట. సో స్విమ్మింగ్ పూల్ కూడా చాలా బాగుంది. Morning six to evening six వరకు స్విమ్మింగ్ పూల్ ఓపెన్ ఉంటుంది. స్విమ్ సూట్ వేసుకోవాలి, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. డ్రెస్సెస్ కావాలంటే కొనుక్కోవచ్చు అని, మన కాటన్ కానీ డ్రెస్సెస్ కానీ ఏది పడితే ఆ డ్రెస్సెస్తో దిగనివ్వరు అన్నమాట. సో అది నేను చెప్పాను కదా కాటేజ్, ఇవి twenty four twenty four thousand అండి. ఇదైతే కనుక సపరేట్ విల్లా లాగా హౌస్ లాగా మనకి ఇచ్చేస్తారు. చూసారా, బయట మంచం, ఒక డైనింగ్ టేబుల్, రెండు మూడు సోఫాలు, ఉయ్యాల, ఇవన్నీ లాన్ ఏరియాలా ఉంటుంది. లోపల రెండు బెడ్రూమ్స్, డబుల్ బెడ్రూమ్ ఇంకా రెస్ట్ రూమ్ అదంతా కూడాని. సో మనకి అక్కడ ఆ మిగతా వాళ్ళతో అందరితో సహా రూమ్స్ వద్దు, మనకే మన ఇంట్లో ఉన్న ఫీల్ ఉండాలి అనుకుంటే ఈ కాటేజ్ కావాలి మీకు ఫ్రెండ్స్. ఒక థర్టీ మెంబర్స్కి అయినా సరే హ్యాపీగా సరిపోతుంది. అంటే లోపల ఒక సిక్స్ టెన్ మెంబర్స్ వరకు మేనేజ్ చేసినా ఇక్కడ మనకి ఉండొచ్చు మాట. ఇలాగా ఏమంటారు, ఎంతమంది అయినా ఉండొచ్చు. బయట అయినా మంచం అదంతా కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి ఇక్కడ కూడా ఒక లేక్ వ్యూ, ఇక్కడ ఇది ఒక టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మాట. ఈ ఏరియా వచ్చేస్తే ఇదంతా మండువా ఇల్లులు అంటారు కదా, సో మండువా ఇల్లు లైక్ అలానే ఉందన్నమాట. నిజంగా నాకు కేరళలో ఉన్నట్టే అనిపించింది. నెక్స్ట్ డీలక్స్ రూమ్కి ప్రీమియం రూమ్స్కి మీకు త్రీ మెంబర్స్ అయినా ఉండొచ్చు. వాళ్ళు ఎక్స్ట్రా బెడ్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. Five hundred to seven hundred ఆ రేంజ్ అమౌంట్ అయితే చార్జ్ చేస్తారన్నమాట. సో అది ఇంకా చూసారా పైనుంచి మార్నింగ్ టైంలో సన్ అలా పడుతుంటే కిరణాలు చాలా బాగుంది అన్నమాట. సో నెక్స్ట్ వీడియో అయితే బ్లాగ్లో అయితే మీకు ఇంకా కంటిన్యూ చేస్తాను. అంటే లంచ్కి ఏంటి, ఫుడ్ ఎలా ఉంది, ఇంకా ఏంటి అసలు రూమ్ లోపల ఏమేమి ఉన్నాయి, ఎలా మేము చేసాము అన్నది కూడా నెక్స్ట్ బ్లాగ్లో మీకు క్లియర్గా అవన్నీ చెప్తాను. ఇప్పుడు వరకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్ మెన్షన్ చేశానని అనుకుంటున్నాను. సో ఇంకా రిసార్ట్ కోసం మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. సో నెక్స్ట్ బ్లాగ్ కూడా వస్తుంది అన్నమాట రిసార్ట్ కోసం. అంటే ఫుడ్ ఎలా ఉంది, లోపల ఏమేమి ఉన్నాయి, దేనికి ఎంత అమౌంట్ ప్రొవైడ్ అదే పే చేసు పే చేసామన్నది కూడా మీకు క్లియర్ చెప్తాను. సో మీకు కామెంట్స్కి రిప్లై కూడా దాంట్లో ఇస్తాను అనమాట. సో మేమైతే రూమ్స్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఏ రూమ్స్ ఇస్తారన్నది మాట అక్కడికి వెళ్ళి అవైలబుల్ దాన్ని బట్టి వాళ్ళు అడిగిన దాన్ని బట్టి వాళ్ళు చెప్తారన్నమాట. సో అది ఇంకా మీకు డీలక్స్, ప్రీమియం, అలాగే కాటేజ్ విల్లా ఈ మూడు రూమ్స్ కాస్ట్, అలాగే రూమ్స్ ఎలా ఉన్నది అన్నీ కూడా నేను చూపించాను. సూట్ రూమ్ అయితే వేస్ట్ అని దానికోసం చెప్పాలనుకోలేదు. సో అదండి, ఇంక ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you all.